నల్లని కన్నయ్యా గోపాల కృష్ణయ్యా, ఈ రాధ మనసు నీదేనయ్యా. నల్లని కన్నయ్యా నీ వేణుగానో వింటినయ్యా, నా మది పులకించెనయ్యా. గోవులన్నీ ఒకచోట చేరెనయ్యా గోవిందుడా నల్లని కన్నయ్యా. దావనిలో ఆటలాడగా గోపబాలురు వచ్చేరయ్యా, బృందావనిలో ఆటలాడగా గోపబాలురు వచ్చేరయ్యా. దొంగగా వెన్న ముద్దలు ఆరగించేవయ్యా యాదవ బాల గోపకిశోర, యాదవ బాల గోపకిశోర నల్లని కన్నయ్యా. అల్లరి చేష్టలకు అంతులేదయ్యా, అల్లరి చేష్టలకు అంతులేదయ్యా. అంతట నీ మూవల సవ్వడే, అంతట నీ మూవల సవ్వడే వినిపించేనయ్యా. నీ విరహం మోయలేనురా లీలా మనోహరా, నీ విరహం మోయలేనురా లీలా మనోహరా. నల్లని కన్నయ్యా ఆ నా అంతరంగంలో నీ రూపమే నిండేనయ్యా. నా కంటి కలువలు నీకై ఎదురు చూసేనయ్యా. ఇకనైన రావయా, ఇకనైన రావా యమునా తటికి, ఇకనైన రావా యమునా తటికి శ్యామ సుందరా శ్యామ సుందరా శ్యామ సుందరా ఇకనైనా రావా యమునా తటికి. నల్లని కన్నయ్యా గోపాల కృష్ణయ్యా, ఈ రాధ మనసు నీదేనయ్యా. నల్లని కన్నయ్యా నల్లని కన్నయ్యా ఆ.